Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్ర ఓబుల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి.
జిల్లా చింతకొమ్మదిన్నె సీనియర్స్ విభాగం మొదటిసారి అహోబిల కారంజీయ గిత్తలు ఓల్డ్
అహోబిల కారంజయ్య నిన్న జరిగినటువంటి వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మలదిన్నె మండలం తాడిగోట్ల మజారులో జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో మొట్టమొదటిసారి
విభాగంలో మొదటిసారి చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్,
పాల్గొని సీనియర్స్ విభాగంలో
గ్రామం, మండలం, కడప జిల్లా వారి
పాత రికార్డు ఉన్నదండి. పాత రికార్డు తొలిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు. ఇదే జత యజమాని అండి. పాత రికార్డు ఉన్నది 18 బార్లు.
జత యజమానికి నాకు తెలిసి
దిగిన మొదటి పందెంలోనే పాత రికార్డును చెరిపి కొత్త రికార్డును కూడా క్రియేట్ చేయడం జరిగిందండి.
రావడం జరిగిందండి.
అహోబిల కారంజయ్య గిత్తలు
జ్వాల జ్వాల ఉగ్రజ్వాల
మంచి ప్రదర్శన ఇచ్చాయండి.
బద్రీనాథ్
అలాగే జ్వాల ఉగ్రజ్వాల
మగధీర అండి. మొత్తం గిత్తలు ఉన్నాయి అక్కడ.
ఈ జత ఈరోజు జరుగుతున్నటువంటి కొమరోలు దగ్గర పందానికి కూడా వెళ్ళడం జరిగింది. నిన్నైతే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాయండి. అహోబిల కారంజయ్య గిత్తలు చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి కొత్త రికార్డును క్రియేట్ చేశాయి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా సరే
పాత రికార్డు స్కోరు 3600 అనగా 18 పట్టెలు.
గ్రూప్లో Thank you.
ఈ కొత్త Record 3682 అడుగులు అనగా 18 బార్లు తిరిగి 82 అడుగులు దూరాన్ని లాగాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి friends. Thank you for watching. Thank you friends.